హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to sunitharam. నేను సునీత. సో ఇది నిన్నటి వీడియోతో కంటిన్యూ అవుతుందండి. చాలామంది నా మ్యారేజ్ గురించి అడిగారు. సో చాలా రోజుల నుంచి అడుగుతున్నారనమాట. నిన్న చెప్తా అని చెప్పాను కదా, ఈ వీడియోలో కంటిన్యూ చేస్తాను అనమాట. మీరైతే స్కిప్ చేయకుండా ఫుల్ వీడియోని చూసి ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో ఇక్కడ రెండు వంటలు చూపిస్తానండి. సో ఆ వంట ప్రాసెస్ చూసుకుంటూ నా మాటలు అయితే వినండి. సో ఫస్ట్ నేను 10th వరకు చదువుకున్నాను అన్నాను కదా. 10th exam రాసిన వెంటనే నాకు ఎంగేజ్మెంట్ అయ్యింది. జస్ట్ ఎగ్జామ్ రాసిన ఎగ్జామ్ మిడిల్లోనే ఎంగేజ్మెంట్ అయిందనమాట, బోర్డ్ ఎగ్జామ్ రాస్తున్నప్పుడే. సో ఎందుకు అంత సడన్ ఎంగేజ్మెంట్ అంటే నాకు మ్యాచెస్ అనేది అంటే మా అమ్మ రిలేషన్ కదా. సో మా హస్బెండ్ వచ్చి మా మేనమామ వాళ్ళ అబ్బాయే. సో మా అమ్మకి చిన్నప్పటి నుంచి తనకే ఇచ్చి పెళ్లి చేయాలని మా అమ్మ ఎప్పటి నుంచో అనుకుంది. మా హస్బెండ్ వాళ్ళ నాన్న కూడా నన్ను చేసుకోవాలని, నాకు తన అబ్బాయికి చేసుకోవాలని ఉండే అనమాట. సో వీళ్ళకి ఇద్దరికి ఓకే ఉంది. మా అమ్మకి పర్ఫెక్ట్ ఇష్టము, మా వారికి కూడా ఇష్టం. బట్ అక్కడ ఇష్టం లేనిది ఎవరిది? మా అత్తకి. మా అత్తకి నాతో పెళ్లి చేయడం అంటే నాకు మా ఆయనకి ఇచ్చి పెళ్లి చేయడం అస్సలు ఇష్టం లేదు. అస్సలు అంటే అస్సలు ఇష్టం లేదు అప్పట్లో. నేను ఇంకా చెప్తానండి, నెగిటివ్ చేయడం కాదు మా అత్తని, ఇంకా మా అత్త గురించి చెప్తానమాట, మంచి చెడు రెండు చెప్తాను. సో ఎందుకు అట్లా చేసింది, తన పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటనేది నాకు తెలియదు. ఇంకా దాని గురించి కూడా చెప్తుంటాననమాట. సో మా అమ్మ అనుకుంది, చిన్నప్పటి నుంచి ఉన్న సంబంధం మాట్లాడుకుంది, చిన్నప్పటి నుంచి అనుకుంది కాబట్టి తనకే ఇచ్చి చేయాలి, తెలిసిన సంబంధం, మంచి సంబంధం అనేసి మా ఇంట్లో వాళ్ళ సంబంధం, మా ఇంట్లో ఉంటుంది మా అమ్మాయిని ఇస్తే, మా అమ్మాయి ఇట్లా కూలి పనులు చేసే వాళ్ళకి ఇచ్చాం కదా, నా కూతురు కన్నా మా అల్లుడికి ఇచ్చి చేస్తే కొంచెం మా అమ్మాయి అన్న హ్యాపీగా ఉంటుంది, నాలాగా మా అమ్మాయి కష్టపడకూడదు, నేనైతే అంత కట్నాలు ఇచ్చి బయట చేయలేని పరిస్థితి అని మా అమ్మ ఫీలింగ్. మా అత్తమ్మకి ఎట్లా అంటే నో నో నో, నేను చేసుకోనంటే చేసుకోను, నేను అస్సలే చేసుకోను అనేసి మా అత్తమ్మ ఎన్నిసార్లు కూర్చోబెట్టినా, పెద్దలను తీసుకొచ్చి కూర్చోబెట్టినా, వాళ్ళని వీళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టినా అస్సలు ఒప్పుకోదు మా అత్తమ్మ. లాస్ట్ మా అమ్మ ఏడ్చేది, మేము ఏడ్చేవాళ్ళం. నేను కొంచెం చిన్న ఏజ్ అప్పటి నాకు అంత అర్థం అయ్యేది కాదు ఇది. సో మొత్తానికి చాలాసార్లు ఏడ్చి మా అత్తమ్మ తిట్టి గొడవలు అయిపోయి మా అమ్మ ఏడ్చుకుంటూ వెళ్ళిపోవడం, రావడం, ఏడ్చుకుంటూ వెళ్ళిపోవడం, ఇదే జరిగేదండి. బట్ మా అత్తమ్మ అస్సలు ఒప్పుకునేది కాదు. మా వారిని అడిగితే మా అమ్మ ఇష్టం అనేసి అనేవాళ్ళు అనమాట. సో చాలామంది అడిగేవాళ్ళు అడిగేవాళ్ళు అడిగేవాళ్ళు, అస్సలు ఒప్పుకోదు. చాలా కొన్ని డేస్ తర్వాత ఇంకా ఇదంతా కాదని మా చిన్నత్తయ్య వాళ్ళు వీళ్ళంతా బాగా గొడవ పెట్టి ఇంకా మా అత్తయ్యని బాగా తిట్టి, ఆమెకి మన పెళ్ళి అంటే సంబంధం ఉన్న అంటే ఎక్కువ డబ్బులున్న వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేసినావా, ఏం లేని వాళ్ళకే కదా ఇచ్చి పెళ్లి చేసినావు, మరి ఎందుకు అట్లా చేస్తావు, చేసుకోవడానికి ఏంది అని తిడితే లాస్ట్కి ఆహా ఊ అని ఒప్పుకుందనమాట. ఊ అని, అది కూడా ఇష్టమే లేదు, బట్ వీళ్ళ బలవంతం మీద ఒప్పుకుంది. సరే ఒప్పుకుంది. ఎందుకు మా అత్తమ్మ అట్లా చేసింది అనేది డౌట్ కదండి. సో ఎందుకు మా అత్తమ్మ అట్లా చేసిందంటే, అంటే తన ఒపీనియన్ తనకు ఉండొచ్చు, ఎందుకంటే ఫస్ట్ కొడుకు, అట్లాగే మా మామయ్య చిన్నప్పుడే చనిపోయారు, వీళ్ళు చిన్నగా ఉన్నప్పుడే చనిపోయారనమాట. తన కష్టాల మీద వీళ్ళందరినీ ఫ్యామిలీ మొత్తాన్ని పెంచింది, ఇద్దరు కొడుకులను ఒక కూతుర్ని. సో అట్లాంటప్పుడు వాళ్ళకి ఎట్లా ఉంటుందంటే, అమ్మాయి మంచిదని కాదు, క్యారెక్టర్ మంచిదని కాదు, అదంతా కాదు పాయింట్ అక్కడ. మా అత్తమ్మ ఒపీనియన్ ఏముండొచ్చు నాకు తెలిసి అంటే, కొంచెం బయట కట్నం, బయట సంబంధాలు చూస్తే కట్నం ఎక్కువ వస్తుందేమో, ఆ కట్నం వస్తే మాకు కొంచెం ఫ్యామిలీ సెట్ అయ్యి నేను పెళ్లి చేయడానికి అట్లా ఇబ్బందులు లేకుండా కొంచెం అట్లా సెటిల్మెంట్ అవుతుందేమో అని మా అత్తయ్య ఒపీనియన్ కావచ్చు నాకు తెలిసి, మోస్ట్లీ అదే. బట్ నేను నచ్చక కాదు, నేను ఇష్టం లేక కాదు. దానివల్లనే ఈ సంబంధం వద్దు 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 అని గొడవ పట్టేదనమాట. చాలా గొడవ పెట్టుకునేది. నేను చేసుకోను, నువ్వు బలవంతంగా చేసుకుంటే ఇంట్లో నుంచి వెళ్ళిపో, ఇంట్లో ఉండాల్సిన అవసరమే లేదు, నేనైతే చేసుకోను అంటే వాళ్ళంటే అడుగుతారు కదా, సరే నీకు ఇష్టం లేదు, మీ కొడుకుకి ఇష్టం కదా, అట్లా చేయొచ్చు కదా, తనకి ఇష్టమా అయితే చేసుకొని వెళ్ళిపోమను, బట్ నేనైతే నా ఇంట్లోకి రావద్దు, పెళ్లి చేసుకుంటే నా ఇంట్లోకి రావద్దు, నేను ఒప్పుకుంటేనే రావాలి, లేదా అవసరం లేదు బయటికి వెళ్ళిపోమను. ఇదే మాట మీద ఉండేది. బట్ నేను చేసుకుంటా అనేసి అస్సలు అనేది కాదు. తర్వాత వాళ్ళు వీళ్ళు అనంగా అట్లా ఒప్పుకునిందనమాట. అయితే అదే అండి ఒపీనియన్ ఏందంటే, అంటే ప్రాబ్లం ఏందంటే బయట అయితే కొంచెం కట్నం ఎక్కువ వస్తుందేమో, కొంచెం మా ఫ్యామిలీ సెట్ అవుతుందేమో, ఎందుకంటే మేము అంత రోజుల నుంచి నేను కష్టపడి పెంచి జాబ్ చేయించిన, అంటే జాబ్ వరకు తీసుకొచ్చాను కాబట్టి. సో కొంచెం కట్నం వస్తే ఫ్యామిలీకి కొంచెం ఇబ్బంది తగ్గి వాళ్ళు బాగుంటారేమో అని మా అత్తమ్మ ఒపీనియన్ కావచ్చు. నాకు అది అర్థమైంది తర్వాత. స్టార్టింగ్లో నాకేం అర్థమవుతుంది చెప్పండి, చిన్నగా ఉన్నా కాబట్టి. సో అట్లా అట్లా అండి మా అత్తమ్మ ఫైనల్గా ఏదో అలా ఒప్పుకొని ఇంక పెళ్ళైతే చేసింది మొత్తానికి, అంటే కొంచెం కండిషన్ మీద అట్లా అట్లా ఒప్పుకొని. సో తన రీజన్ తనకున్నాయి, మా అమ్మ రీజన్ మా అమ్మకున్నాయి. మా అమ్మకి ఏంటంటే మా అమ్మ నాన్నల ఇల్లు, మా చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగిన ఇల్లు, నేను ఎంత కష్టపడుతున్నానో నా పిల్లలు కష్టపడకూడదు, నేను ఒక్కరికన్నా జాబ్ ఉన్న వాళ్ళకి ఇచ్చి చేస్తే నా పిల్లలు హ్యాపీగా ఉంటారని మా అమ్మ ఒపీనియన్. సో అట్లాగా మా అమ్మ తిట్లు తిని గొడవ పడి మొత్తానికైతే సాధించి పెళ్లి చేసింది. బట్ మా అమ్మను కూడా, మా అత్తమ్మను కూడా నేను చెడుగా అనట్లేదండి, తన ఒపీనియన్ తనకుంది, తన స్ట్రాంగ్ రీజన్ తనకుంది. బట్ ఏంటంటే ఇప్పుడు మాకు హర్టింగ్గా ఉంటుంది ఆ టైంలో. తనకేమో తన రీజన్స్ వల్ల తనకు ఓకే అనిపిస్తుంది. బట్ మేము హర్ట్ అయ్యాం, ఫీల్ అయ్యాం, బాధపడ్డాం, ఏడ్చాం. చాలా రచ్చ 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 జరిగిన తర్వాత అంతింత రచ్చ కాదండి, చాలా అంటే చాలా ఏడుపులు, ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాలు తెలుసా అండి నిజం చెప్పాలంటే. బట్ మొత్తానికి ఫైనల్గా మా వారికి ఇష్టము, తనకి ఇష్టం నాకు చేసుకోవాలని. సో బట్ మొత్తానికి అందరు మాట్లాడి మా అత్తమ్మ కన్విన్స్ చేసి తనతో మాట్లాడి, అది కాదు ఇది కాదు, మనం మన కూతురే అంటే మన పిల్ల కూతుర్ని, అంటే మన ఆడబిడ్డ కూతుర్ని మనం తీసుకుంటున్నాము, తనకి అంత బయట అయితే అంత డబ్బులు ఇచ్చి పెళ్లి చేసే స్తోమత తనకి లేదు కాబట్టి, ఇది మా మామయ్య కోరిక కూడా, అది మా అత్తమ్మకు తెలుసో లేదో. సో అట్లా అయితే మొత్తాన్ని చేశారండి. బట్ చేసిన తర్వాత ఏమైంది పొజిషన్ అంటే, అత్తమ్మకి ఇష్టం లేని పెళ్ళి కదా, తర్వాత ఎట్లా ఉండింది, బాగా చూసుకుందా లేదా నన్ను, ఏం చేసింది అనేది నేను నెక్స్ట్ ఇంకో వీడియోలో, ఇప్పుడు కాదండి కొన్ని డేస్ తర్వాత చెప్తాను నేను. ఎందుకంటే ఇప్పుడు రేపు వేరే వేరే వీడియోస్ వస్తుంటాయి. మీరైతే మర్చిపోకుండా ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో మా అత్తమ్మ చెడ్డదని నేను చెప్పట్లేదు. మా అత్తమ్మ ఇప్పుడు నన్ను బాగా చూసుకుంటుంది. అయితే ఏం జరిగిన తర్వాత నన్ను ఇంత బాగా చూసుకుంటుంది, ఇంత బాగా ఉంటున్నాం మేమిద్దరం కలిసి. ఇప్పుడు బాగుంటామండి, మంచి ఫ్రీగా భలే ఫ్రెండ్లీ ఉంటాం. బట్ ఏం జరిగిన తర్వాత ఇట్లా ఉండింది అనేది నెక్స్ట్ ఎప్పుడైనా చెప్తుంది. మీరైతే మిస్ అవ్వకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్, అలాగే సపోర్ట్.